హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి టిష్యూ పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. మన మస్టర్డ్ ఎల్లో కలర్ ఉంది. దీనికి టూ సైడ్స్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా టిష్యూతోనే శారీ ఉంది. దానిపైన సిల్వర్ జరీతో బూటీస్ వచ్చాయి. వాటి మధ్యలో పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. మూడు మూడు ఇట్లా మొగ్గల్లాగా ఉండి అవి ఒక బంచ్ లాగా వచ్చాయి. ఇది డిజైన్ శారీ అంతా కంప్లీట్ టిష్యూతో ఉంటుంది శారీ. మీరు చూడవచ్చు, షైన్ అవుతూ ఉంటుంది, కానీ లైట్ వెయిటే ఉంటుంది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మనం ఇదైనా వేసుకోవచ్చు, లేదంటే ఇందులో చూపించిన మీనా వర్క్తో మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు. ఇది శారీ అండి. ఈ saree price sixteen thousand rupees అండి. ఈ శారీ వచ్చేసి మనకు పర్ల్ వైట్లో ఉందండి colour. Two sides silver border వచ్చింది. మధ్యలో అంతా టిష్యూతో ఉంది. శారీ అంతా కూడా టిష్యూతో వచ్చింది. వాటిపైన సిల్వర్ జరీతో బూటీ వచ్చింది. మధ్యలో స్లేట్ బ్లూ కలర్ తోటి మీనా వర్క్ వచ్చిందండి. బూటీస్ మధ్యలో లైట్గా స్లేట్ బ్లూ కలర్తో వచ్చింది మనకి. శారీ అంతా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి బూటీస్, మనకు కనిపించి కనిపించినట్టుగా డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఈ శారీకి ఇలా డిఫరెంట్గా ఇచ్చారండి. టిష్యూ పళ్ళు కాదు, లైన్స్ కాదు, మనకి చిన్న డిజైన్ తోటి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలరే వస్తుంది, plain blouse, two sides border ఉంటుంది. ఈ saree price sixteen thousand rupees అండి. ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్లో ఉందండి, ఒక రకమైన లైట్ పేస్టల్ షేడ్లో. దీనికి కూడా two sides silver zari border వచ్చింది. మధ్యలో అంతా చిన్న ఫ్లవర్ బూటీ వచ్చింది. దాని మధ్యలో రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఈ బూటీస్ అన్నీ కూడా మనకు ఫ్లవర్ వచ్చి కింద లీవ్స్తో వచ్చింది డిజైన్. ఇవన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంది డిజైన్. ఇది శారీ అండి. కింది వైపు బార్డరు, పళ్ళు వచ్చేసి ఈ శారీకి ఇలా డిఫరెంట్గా డిజైన్తో వచ్చింది. రెగ్యులర్గా వచ్చే ప్లెయిన్ టిష్యూ కాకుండా, లైన్స్ కాకుండా కొంచెం సెల్ఫ్ డిజైన్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Saree colour tissue blouse, two sides border ఉంటుంది.
ఈ sari price sixteen thousand rupees అండి. డార్క్ పిస్తా గ్రీన్లో ఉందండి ఈ శారీ, టిష్యూ పట్టు శారీ. దీనికి టూ సైడ్స్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. మధ్యలో బుటీస్ అనేవి ఇలా మనకు డిఫరెంట్గా వచ్చాయి. ఒక పెద్ద ఫ్లవర్లా బంచ్ లాగా వచ్చేసింది. వాటి మధ్యలో పీచ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింద లీవ్స్ వచ్చాయి సిల్వర్ జరీతోటే. ఇది శారీ అండి. బుటీస్ కూడా మనకి చాలా దగ్గర దగ్గరగానే ఉన్నాయి ఈ శారీ కూడా. కింది వైపు border same silver zari border పైన ఉన్నట్టుగానే ఉంది. పళ్ళు దీనికి సిల్వర్ జరీతో వచ్చిన కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. ఇది టిష్యూ పళ్ళు వచ్చింది. బ్లౌజు శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. Plain blouse, two sides silver zari border ఉంటుంది. టిష్యూ బ్లౌజే వస్తుందండి. ఈ sari price sixteen thousand rupees అండి. ఈ శారీ ఆఫ్ వైట్ షేడ్లో ఉందండి. ఇది కొంచెం క్రీమ్ కలర్ మిక్స్లో ఉంది. దీనికి two sides silver zari border వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. బుటీస్ మధ్యలో గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. లైట్ కలర్కి కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్తో మీనా వర్క్ వచ్చింది. మిగతాదంతా సిల్వర్ జరీతో ఉంది బుటీలో వర్క్. శారీ మొత్తం టిష్యూతోనే ఉంటుంది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ సిల్వర్ జరీతో బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వచ్చింది, సిల్వర్ జరీతోనే వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి plain blouse, sari colour running బ్లౌజే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price sixteen thousand rupees అండి. కంప్లీట్ గోల్డ్ కలర్లో ఉందండి ఈ శారీ. ప్యూర్ టిష్యూ పట్టు శారీ ఇది. దీనికి టూ సైడ్స్ బార్డర్ అనేది కింది వైపు గోల్డ్ జరీతో వచ్చింది, పైన సిల్వర్ జరీతో వచ్చిందండి బార్డరు. మధ్యలో అంతా ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది బుటీస్ లాగా. మొత్తం ఫ్లవర్ అనేది సిల్వర్ జరీతో వచ్చింది. Blue colour, pink colour and maroon కలర్తో రిమైనింగ్ డిజైన్ వచ్చింది. మొత్తం కంప్లీట్ బర్డ్స్ డిజైన్ వచ్చింది. కింది వైపు గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయి, కానీ కొంచెం మెరూన్ షేడ్లో వచ్చింది పళ్ళు. ఇది పళ్ళు అండి. ఈ శారీకి బ్లౌజు సిల్వర్ తో బ్లౌజ్ వస్తుందండి. టిష్యూ వచ్చింది కంప్లీట్. టూ సైడ్స్ బార్డర్ ఉంది, ఒకవైపు గోల్డ్ జరీ బార్డర్, ఒకవైపు సిల్వర్ జరీ బార్డర్. ఇది బ్లౌజ్. ఈ sari price seventeen thousand rupees అండి. లావెండర్ కలర్ టిష్యూ పట్టు శారీ అండి ఇది, చందేరి పట్టులోనే. దీనికి two sides silver zari border ఉంది. మధ్యలో బుటీస్ వచ్చేసి ఇవి డిఫరెంట్గా ఉన్నాయండి. కంప్లీట్ ఇవి ఏంటంటే సింగిల్ వీవింగ్తో వచ్చాయి. ఇవి సిల్వర్ జరీతో వచ్చింది. దానిపైన లైట్ గ్రీన్ షేడ్లో బర్డ్స్ వచ్చాయి. రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది వాటి మధ్యలో. ఇది డిజైన్ అండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. రెగ్యులర్ బర్డ్స్ డిజైన్ కాకుండా ఇది డిఫరెంట్గా ఉంది.
కింది వైపు కూడా same border, silver zari border. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతోని టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది, సెల్ఫ్ బ్లౌజు, టిష్యూ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price twenty thousand rupees అండి. పీచ్ కలర్లో ఉందండి ఈ శారీ. చందేరి టిష్యూ పట్టు శారీ ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ. Two sides silver zari border వచ్చింది, ప్లెయిన్ బార్డరు. మధ్యలో అంతా ఇలా వీవింగ్ అనేది ఒక బాల్ లాగా సిల్వర్ జరీతో వచ్చింది. దానిపైన గ్రీన్ షేడ్లో బర్డ్స్ వచ్చాయి రెండు, వాటి మీద పింక్ షేడ్లో మీనా వర్క్ వచ్చింది. ఇది డిజైన్ అండి. శారీ నిండా ఉంటాయి బుటీస్ ఇలాగే లోపలి వరకు ఉంటాయి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది, సిల్వర్ జరీ బార్డర్. కానీ శారీ షేడ్ వాటి మీదకి రిఫ్లెక్ట్ అయ్యి అది కలర్ అనేది కొంచెం మనకు డిఫరెంట్గా కనిపిస్తుంది. పళ్ళు సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది, టిష్యూ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, saree colour. Two sides border ఉంటుంది, టిష్యూ బ్లౌజే వస్తుంది. ఈ sari price twenty thousand rupees అండి. ఇవండి చందేరి టిష్యూ పట్టు శారీస్లో ఈరోజు ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. మీరు లేదంటే మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. లెవెన్ టు సెవెన్ వరకు అవైలబుల్ ఉంటాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.